నాయన parashurama వచ్చి మీ అమ్మ తల నరికేరా, ఇది మహాపాపాత్మురాలని చెప్పేసేసి.
కన్న తండ్రి చెప్పాడని అడవులకు వెళ్ళినవాడు శ్రీరాముడు అయితే, అదే కన్న తండ్రి చెప్పాడని కన్న తల్లి తలనే గొడ్డలితో నరికినవాడు ఈ పరశురాముడు. చరిత్రలోకి వెళితే త్రేతాయుగంలో జమదగ్ని మునిరాజు రేణుకా ఎల్లమ్మ దంపతుల కుమారుడే ఈ పరశురాముడు. ఒకరోజు ఎల్లమ్మ తల్లి నదిలోకి నీరు తేవడం కోసం వెళ్ళగా అక్కడ పరపురుషుణ్ణి ముఖము నీటిలో చూసి మోహపడుతుంది. అది చూసిన జమదగ్ని మునిరాజు కోపంతో, నీచురాల, నిన్ను క్షమించకూడదని చెప్పి తన పెద్ద కొడుకు పరశురాముని పిలిచి తలను నరకమంటాడు. తండ్రి ఆజ్ఞ మేరకు పరశురాముడు తల్లి తలను గొడ్డలితో నరుకుతాడు. దాంతో పరశురామునికి మాతృహత్యా దోషం చుట్టుకుంటుంది. ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఎన్నో దేవాలయాలకు, ఎన్నో పుణ్యక్షేత్రాలకు తిరిగినా ఆ పాపం పోదు. అప్పుడు ఈశ్వరుడు కలలో కనబడి, ఇక్కడికి దగ్గరలో దక్షిణాన బాహుదా నదీ తీరాన నేను త్రేతేశ్వరునిగా వెలిశాను, నువ్వు ఆ బాహుదా నదిలో మునిగి నన్ను దర్శించుకుంటే నీకు పాప విమోచనం కలుగుతుందని చెప్తాడు. ఆ విధంగా పరశురాముడు ఇక్కడ బాహుదా నదిలో మునిగి త్రేతేశ్వర స్వామిని దర్శించుకోగా ఆయనకు పాప విమోచనం కలుగుతుంది. ఆ విధంగా పరశురాముని చేతికంటిన పాపం రాలిపోవడం వల్ల ఈ ప్రదేశానికి హత్యరాల అని కాలక్రమేణా అత్తిరాలగా పిలువబడుతుంది. అలాగే ఈశ్వరునికి త్రేతేశ్వర స్వామి అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వము ప్రజాపతుల్లో ఒకరైన పురస్య బ్రహ్మ, ఈయన రావణాసురుడి తండ్రి కూడా సాక్షాత్తు ఆ శివుణ్ణే దర్శించుకున్నారు. ఆయన కోరిక ప్రకారం ఆ శివుడు స్వయంభుగా ఇక్కడ అగ్నిగుండంలో పుట్టాడని, ఇది త్రేతాయుగంలో జరిగింది కాబట్టి స్వామికి త్రేతేశ్వరుడు అనే పేరు వచ్చింది. అలాగే ఇక్కడ పక్కనే ఉన్న పెద్ద కొండపైన పదహైదు అడుగులు ఎత్తైన దీపాన్ని కార్తీకాలలో శివరాత్రి దినాలలో వెలిగిస్తారట. ఈ దీపాన్ని చూసి పూర్వం ఇక్కడ పక్కనే ఉన్న వెంకటగిరి మహారాజులు ఉపవాసాలు విరమించుకునేవాళ్ళట. ఇప్పటి వరకు మనం ఏవైతే చెప్పుకున్నామో, ఏవైతే విన్నామో అవన్నీ మీ కళ్ళకు చూపిస్తూ మరిన్ని విషయాలైతే మనం తెలుసుకుందాం. Let's begin our video.
అలాగే ఈ ప్రాంతానికి ఉన్న మరొక పేరేంటంటే, పూర్వము ఈ బ్రహ్మదేవుడు ఈశ్వరుని అంటే శివుని దూషిస్తాడనమాట. దూషించగానే శివుడికి కోపం వచ్చి ఆయన ఐదో తలను ఖండించినట్టు, ఆ తల రాలి ఇక్కడ పక్కనే ఉన్న బహుదా నదిలో పడినట్టు, అక్కడ నుంచి తల రాలి పడినందువల్ల అది హత్య అయింది కాబట్టి ఈ ప్రాంతానికి హత్యరాల అని వచ్చిందని కాలక్రమేణా అది హత్యరాలగా పిలువబడుతుందని చెప్పేసి ఇంకొక స్థల పురాణం అనమాట. కానీ మనకి ఎక్కువగా లోకల్ వాళ్ళు చెప్తున్నది ఇక్కడ రాసింది కూడా ఇప్పుడే మనం ఒకటైతే చదివినాము. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా, ఇక్కడ చూసుకోవచ్చు మనం అంతా కూడా. సో ఈ స్థల పురాణం అని చెప్పేసి ఉంది కదా, హత్యరాల క్షేత్ర స్థల పురాణము. చూడండి, చెయ్యేరు నదీ తీరాన చోళరాజుల కాలంలో ఆధ్యాత్మిక దేవస్థానం నిర్మించినట్లు చరిత్ర ఆధారాల వల్ల తెలుస్తుంది. త్రేతాయుగం నుండి జమదగ్ని రేణుకాదేవి అను ముని దంపతుల కుమారాల్లో పరశురాముడు ఒకడు. రేణుకాదేవిని ఒకనాడు భర్త అనుమానించి శిరస్సు ఖండించమని అక్కడున్న కుమారులను కోరగా ఎవరునూ ఆ కార్యమును చేయకపోవడం చేత వారిని శపించును. పరశురాముడు తండ్రి కోరిక మేరకు తల్లిని హత్య గావించి తండ్రిని సంతృప్తిపరిచి సోదరులను శాప విముక్తులను చేయించి తల్లిని మరలా బ్రతికించుకునేను. కానీ మాతృహత్యా దోషము పోలేదు. ఆ దోష నివృత్తి కొరకు కాశీ ప్రయాగాది పుణ్యక్షేత్రములో తీర్థమును దర్శించగా ఫలితము లేకపోయాను. కడప జిల్లా రాజంపేట ప్రాంతం గల ఈ పుణ్యక్షేత్రమును తీర్థమును దర్శించగా ఈ క్షేత్రమునకు వచ్చి ఇచ్చట గల నది యందు స్నానమాడి శివపార్వతులను సేవించిన వెంటనే మాతృహత్యా దోషము పోయెను. అప్పటి నుండి ఈ క్షేత్రము హత్యరాలుగా ప్రసిద్ధి చెంది కాలక్రమేణా హత్యరాల అత్తిరాలగా మారినది. ఇచ్చట parashurama దేవాలయం కూడా ఉన్నది. అది మనకు ఇంకొంచెం మన కిందికి వెళ్ళి ఇక్కడ అది చూపించుకుందాము. అది కూడా ఉందన్నమాట. అది ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంరక్షిస్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఆ ఇచ్చట parashurama దేవాలయం కూడా ఉన్నది. పూర్వము శంకుడు లిఖితుడు అను బ్రాహ్మణ సోదరులు ఈ ప్రాంతమున నివసించుచుండరి. దొంగతనము చేసి నేరమునకు లిఖితుడు తన బాహువులను చేతులను రాజాజ్ఞచే ఖండించుకును. తదుపరి సోదరుని ఆశీస్సులు పొంది ఇచ్చట గల యందు నది యందు స్నానం ఆచరించగా అతని బాహువులు మరలా వచ్చినవి. బాహువులను తిరిగి పొందుట చేత ఈ నదికి బాహు బాహుదా నదిగా వ్యవహరించబడుతున్నది. త్రేతాయుగమున కొందరు మునులు అనే వాళ్ళు తపస్సు చేసి సాక్షాత్తు పరమేశ్వరుడే వాళ్ళకు దర్శనం ఇచ్చినాడు అనమాట. అప్పటి నుంచి వీళ్ళు సాక్షాత్తు పరమశివుడే ఇక్కడ స్వయంభుగా వెలిచాడు. ఆ త్రేతాయుగంలో ఇదంతా జరిగింది కాబట్టి అప్పటి నుంచి త్రేతేశ్వరుడు అని చెప్పేసి మనకు ఇక్కడ నామకరణం చేసి కామాక్షి సమేత త్రేతేశ్వరుడు అని చెప్పేసి ఇక్కడ స్థల పురాణము. ఇక్కడ ఒక తాత ఉన్నాడు అనమాట, అది కూడా ఇక్కడ చదవచ్చు. ఇక్కడ చూస్తే శ్రీ మహాశివ గదాధర స్వామి అంటే గదాధర స్వామి ఇక్కడ దగ్గరలోనే గుడి ఉంది మనకు. శ్రీ మహావిష్ణువు గదాధర స్వామి రూపంలో ఇక్కడ వెలిచాడంట, ఇక్కడ పిలువబడుతున్నాడు. గయందు ఒక పాదము, ఇక్కడ ఒక పాదము ఉందని చేత గదాధర స్వామి అని చెప్పేసి ఇంకొకటి అనమాట. అలాగే పరమ భక్తుడైన ఏకతాతయ్య ఏకతాతయ్య ఇచ్చట గల దేవతలను సేవించి మోక్షమునకు పోయి శిలారూపమును పొందినన్న పెద్దలు చెప్పుచుందరు. ఇట్టి పరమ పవిత్ర పౌరాణిక పుణ్యగాథలు కలిగిన ఈ క్షేత్రమును సంవత్సరమునకు ఒక మారనేను వచ్చి బాహుదా నది యందు స్నానమాడి శ్రీ కామాక్షి సమేత త్రేతాశ్వర స్వామిని గదాధర పరస్వామిని దర్శించిన జన్మధన్యం అని చెప్పేసి ఇది మనకు స్థల పురాణం ఇక్కడ చెప్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఏదైతే మనం చెప్పుకున్నామో మీరు విన్నారో వాటిని మనము స్వయంగా అక్కడికి వెళ్ళి చూసి ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మనం ఒకసారి అయితే చూద్దాము. సో వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక లైక్ వేసుకోండి, ఒక షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మంచి మంచి కంటెంట్ తీసుకుని వేస్తున్నాము. నా నుంచి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, నేను ఏ విధంగా నన్ను నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలో, ఎక్కడ వీక్గా ఉన్నానో చెప్తే సో ఆ విధంగా మనము కలిసి ట్రావెల్ చేద్దాం, ఓకేనా. సో ఇప్పటి వరకు అయితే చెప్పుకున్నామో ఆ విలేజ్ మనం చూద్దాం, ఓకేనా. సో ఇంకా ఇక్కడికి వెళ్తే మనకు శ్రీ కామాక్షి అమ్మవారు అలాగే త్రేతేశ్వర స్వామి ఉన్నారంట, అది కూడా వెళ్ళేసి మనం చూద్దాం. శ్రీ త్రేతేశ్వర స్వామి దేవాలయము అత్తిరాల. సో ఇక్కడ త్రేతేశ్వర స్వామి ఈయన స్వయంభుగా వెలిసారంట, ఇక్కడ స్వయంభుగా వెలిసారు. సో లోపలికి వెళ్ళి అయితే మనం ఒకసారి చూద్దాం.
ఇక్కడ చూడొచ్చు మనం స్వామివారు అనమాట. త్రేతేశ్వర స్వామి స్వయంభుగా వెలిసారనమాట ఇక్కడ త్రేతేశ్వర స్వామి. ఇవి ఇప్పటి కాదు, కొన్ని యుగాలు అనమాట, కొన్ని వందల సంవత్సరాలు కాదు, కొన్ని యుగాలు యుగాల కిందట వచ్చింది. కాలక్రమేణా మార్పులు చేస్తే కొన్ని డెవలప్మెంట్స్ అయితే జరుగుతుంటాయి, అన్నీ మనకు తెలిసిన విషయాలే. ఇంకా ఇక్కడ కామాక్షి అమ్మవారు అనేది ఉన్నారనమాట, అది కూడా చూద్దాం మనం. శ్రీ శ్రీ కామాక్షి త్రేతేశ్వర స్వామి దేవస్థానం అత్తిరాల. సో ప్రజెంట్ అయితే లాక్ వేసి ఉంది. సో కామాక్షి అమ్మవారు అక్కడ చూసుకోవచ్చు మనము. సో లాక్ వేసి ఉంది ప్రజెంట్, లోపలికి వెళ్ళడానికి అయితే మనకు లేదు. సో లేకపోతే మనం లోపలికి వెళ్ళి చూపిద్దాము. ఒకసారి ఫోకస్ చేసి చూపి, జూమ్ చేసి లోపల కనబడుతుంది అనుకుంటా, చూడండి. సరే, అలాగే ఇక్కడ parashurama స్వామి దేవాలయం ఉంది, గదాధర స్వామి దేవాలయం ఉంది. సో అలాగే తాతయ్య అని చెప్పేసి ఒకటి విన్నాం కదా, ఏకముఖి తాతయ్య ఎవరో ఉన్నారు, ఇందాక మనం చదివాం ఇక్కడ. ఏ తాతయ్య? ఏక తాతయ్య. ఆయన దేవాలయం ఇక్కడ కనబడట్లేదు, అది కూడా చూపిద్దాం మనము. ఏదన్నా మనము ఏకతాతయ్య ఇచ్చట గల దేవతను సేవించి మోక్షమును పోయి శిలారూపమును పొంది ఆయనకు తలనొప్పితో బాధపడేవారు నేటికి తమ తలను ఈ విగ్రహపు తలను సందర్శించి, అంటే తలనొప్పి ఎక్కువ ఉండాలంటే దీర్ఘకాల తలనొప్పితో బాధపడుతుంటారు కదా, సో అలా ఆయన తలకు తాతయ్య తలను ఆనించేసి ఏదన్నా మనస్ఫూర్తిగా మనం కోరుకుంటే ఉపశమనం లభిస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ స్థల పురాణం అయితే మనకు చెప్తుంది. ఓకేనా? సో మిగతా విషయాలు మనం ఇంకొన్ని ఉన్నాయి ఇక్కడ, అక్కడికి వెళ్ళేసేసి మనం మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసుకోండి, parashurama దేవాలయం అత్తిరాలన్నమాట. మెయిన్ మనకు చరిత్ర అంతా కూడా స్వామి గురించి అనమాట. ఇక్కడ చూసుకున్నామంటే మనకి అమ్మ తల నరికిని చెప్పేసి ఆయనకు గుడి అక్కడ కట్టారనమాట. దగ్గరే మనకు బహుదా అనేది ఉంది. సో అక్కడ వచ్చేసి మునిగి స్వామిని దర్శించుకోవడం వలన పాపం అనేది రాలిపోయింది అత్తిరాల అని చెప్పేసి అని మనం చాలా అయితే చెప్పుకున్నాం ఇప్పటికే. సో అక్కడ మనకి గుడి ప్రాంగణం అయితే బయట నుంచి అలా ఉంది, ఒకసారి దగ్గర పోయి చూపిపో. గుడి ప్రాంగణం అయితే అలా ఉందన్నమాట. అవునా?
బ్రహ్మసూత్ర శివలింగం ఉంది చెప్పాడు మావాడు, చెప్పలేదు.
బ్రహ్మసూత్ర శివలింగం ఉంది ఇంకొకటి. అలాగే అక్కడ బ్రహ్మసూత్ర శివలింగం ఉంది, చూపిస్తాను రండి. లోపలైతే ఇలా ఉంటుందన్నమాట మనకు. ఇదంతా కూడా అది parashurama ఆలయం అనమాట. ఇట్లా రండి మీకు ఒకటి చూపిస్తా.
ఇక్కడ చూడండి. సో మనకి నార్మల్ శివలింగాల కంటే బ్రహ్మసూత్ర శివలింగాలకి ఇక్కడ గీతలు ఉంటాయన్నమాట. ఇవి నూటికో కోటికో ఉంటుంది. సో ఇది దర్శించుకుంటే చాలా కోటి జన్మల పుణ్యం అని చెప్పేసి మనకు చాగంటి కోటేశ్వరరావు కూడా దీని గురించి చాలా బాగా చెప్పారనమాట, బ్రహ్మసూత్ర శివలింగాల గురించి. సో మనకి రేయర్గా ఉంటాయన్నమాట. నార్మల్ శివలింగాలు వేరు, బ్రహ్మసూత్ర శివలింగాలు వేరు. బ్రహ్మసూత్ర శివలింగాలకి ఎప్పటికైనా కూడా బాగా గమనిస్తే ఇక్కడ చూడండి గీతలు ఎలా ఉంటాయి ఇక్కడంతా కూడా. సో అక్కడ గుడి చూసుకున్నామంటే అది పరశురాముని గుడి అనమాట లోపల. సో లోపలికి వెళ్ళి అయితే మనం ఇంత మనకి పర్మిషన్ ఇవ్వలేదు. సో ఆ వీడియో కూడా ఒకసారి వేస్తాము, ఆ వీడియోని అయితే చూడండి. మనకు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ నుంచి మనకు పర్మిషన్ తీసుకోవాలన్నారు, ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, మనము ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఒకసారి ఆ వీడియోలో ఏం జరిగింది ఏంటని చెప్పేసి ఒకసారి ఆ వీడియో వేస్తాం, ఆ వీడియో అయితే చూసేయండి.
ఫ్రెండ్స్, మనం చేస్తున్నది మంచి పని అయినప్పటికీ కొన్ని చోట్ల అయితే మనకు పర్మిషన్ ఇవ్వరు. కానీ మన సబ్స్క్రైబర్స్ డిసప్పాయింట్ అవ్వకూడదని చెప్పి చాలా చోట్లయితే మేము రిక్వెస్ట్ చేసుకుని మరీ కవర్ చేసుకుంటూ వచ్చాము. మేము ఎంతైనా కష్టపడతాం మీకు కంటెంట్ ఇవ్వడం కోసం. మేము పడుతున్న కష్టం మీకు ఏమాత్రం వాల్యుబుల్ అనిపించినా మీ అభిమానాన్ని మాకు లైక్స్ ద్వారా, కామెంట్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడైతే మనము పరశురాముడు సాక్షాత్తు ఇక్కడ ఈ బహుదా నదిలో ఆ పాపమును దోషానికి ఇక్కడ మనకు కడిగాడు, గొడ్డలు కడిగేసి ఆయన స్నానం ఆచరించాడని చెప్పుకున్నాం కదా. సో అక్కడైతే మనం ఉన్నాం అనమాట. సో ప్రస్తుతం అక్కడ కనబడుతున్నది అయితే ఆ గుడిలోనే పరశురాముడు అనేది ఆ గుడి కట్టారు. ఆ గుడి పక్కనే మనకి ఏకశిల తాతయ్య అని చెప్పేసి గుడి కట్టారనమాట. తాతయ్య పేరు ఏకశిల తాతయ్య. ఇక్కడ వచ్చేసి ఏంటంటే చరిత్ర పూర్వము పరశురాముడు అనేది ఇంతకుముందు చెప్పుకున్నాం మనము. పరశురాముడు రేణుకాయలమ్మ తల్లిని ఆయన అమ్మగారు తల నరికిన తర్వాత ఎన్ని చోట్లకు తిరిగినా ఆ పాపం అనేది పోదన్నమాట. సో పోకపోయేసరికి ఇక్కడికి వచ్చేసేసి ఆ బహుదా నదిలో ఆయన స్నానం ఆచరించేసి ఈ శ్రీ త్రేతేత్ర స్వామిని దర్శించుకున్న తర్వాత సో ఆ పాపం పోయిందని చెప్పేసి ఆయనకు గుర్తుగా ఇక్కడ ఏకశిల తాతయ్య ఆ గుడిని నిర్మించాడు అనమాట. ఈ ఏకశిల తాతయ్యకున్న ప్రత్యేకత ఏమిటంటే, సో ఆయనకు ఏమన్నా మనకు దీర్ఘకాల తలనొప్పి లాంటివి ఏదైనా వ్యాధులు ఉంటే ఆయన తలకి మన తల ఆనించి మూడు సార్లు మనం ఆనిస్తే ఏమన్నా దీర్ఘకాల రోగాలు అవి ఉన్నా కూడా పోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం అనమాట. అలాగే చేతిలో ఏదైనా డబ్బులు పెట్టేసి అలా మొక్కుకుంటుంటారు, వాళ్ళ నమ్మకం అనమాట. సో చుట్టుపక్కల చూస్తున్నామంటే ఇదంతా ఇలా ఉందన్నమాట, ఒకసారి చూసుకోండి మీరు. ఇంకొకటి ఏంటంటే ఇట్రా బా కన్నా పెట్టాం యాక్చువల్గా ఒకటి ఒక దాంట్లో మీరు నాకు ఇక్కడ కనపడుతుందా? యాక్చువల్గా మనము ఇక్కడ తీసుకున్నానికి చిన్నగా పర్మిషన్ అనేది తీసుకోవాల్సి వచ్చింది. ఒకసారి చూపు అట్లా. సో ఇప్పుడు ఇక్కడ చూపు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మనం చేసేది మంచి పని అనమాట. సో మనము అన్ని చాలా సింపుల్గా కంటెంట్ ఎంచుకోవచ్చు. సో ఈ కంటెంట్ ఎంచుకోవడానికి ఏంటంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఎవరైనా కూడా మన వీడియోస్ చూడాలి. పది మందితో కాదు వంద మంది కలిసి ఉన్నా కూడా మన వీడియోస్ చూసేటట్టుగా ఉండాలని చెప్పేసి మనం ఈ కంటెంట్ ఎంచుకోవడం జరిగింది. బట్ కొన్ని చోట్ల అయితే మనకి అంత ఈజీగా పర్మిషన్ ఇవ్వరు అనమాట. సో ఇదంతా కూడా ఎండోమెంట్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్తో ఉంటుంది. సో కొద్ది వరకు అయితే సింపుల్గా మనం ఇక్కడ తీసుకునే దానికైనా మనం పర్మిషన్ తీసుకున్నాము చలానా కట్టేసి. కానీ లోపలికి వెళ్ళేసి కొన్ని చోట్ల ఇది ఎందుకంటే వెరీ పురాతనమైన, అంటే యుగ యుగాలుగా ఉంటాయి కదా. సో వాటి నుంచి పర్మిషన్ తీసుకుంటే లోపల వెళ్ళడానికి మనకు ప్రస్తుతం అయితే పర్మిషన్ లేదు, ఎందుకంటే మనము ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోలేదు. సో సింపుల్గా అయితే ఇక్కడ బయట వరకు తీసుకోవడానికి అయితే పర్మిషన్ తీసుకోవడం జరిగింది మనము. సో ఇలాంటి సిచ్యువేషన్ చాలా వచ్చాయి, ఇంతవరకు మీకు నేను రివీల్ చేయలేదు. ఇలాంటివి మేము ఎన్నో తీసుకున్నాం ఎన్నో చోట్ల. సో బట్ ఇప్పుడు మీకు చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంతే. సో ఇది చూసేనైనా ఎవరికైనా కూడా సింపుల్గా అయితే ఉండదన్నమాట మన జర్నీ. ఎక్కడైనా కూడా మేము కొన్ని వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళేసి అంటే చాలా డబ్బులు ఖర్చు అవుతుంటాయి, అవన్నీ మేము పట్టించుకోము. కానీ వీడియోస్కి వ్యూస్ పోకుంటే మాత్రమే చాలా బాధేస్తుంది. ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత చేసి మనం ఇన్ని పర్మిషన్ తీసుకొచ్చుకొని ఇంత చేసినప్పుడు వ్యూస్ పోకపోతే చాలా బాధేస్తుంది అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర కూర్చొని ఏవో ఒక వీడియోస్ పెట్టచ్చు, అవి ఏదైనా కా కామెడీ కావచ్చు, ప్రాంక్ కావచ్చు, లోకల్ మేము తీసుకోవచ్చు. కానీ మన వీడియోస్ పది మందికి ఉపయోగపడాలి, ఎవరైనా కూడా ఫ్యామిలీతో కూర్చొని చూడగలిగేలా ఉండాలి. ఎప్పటికైనా కూడా ఎక్కడికైనా కూడా మన వీడియోస్ ఓపెన్ చేస్తే పది మందిలో చూసే విధంగా ఉండాలని చెప్పేసి మాత్రం మనం ఈ కంటెంట్ తీసుకోవడం జరిగింది. సో వేరే కంటెంట్ తీసుకుంటే వ్యూస్ బాగా వెళ్ళొచ్చు, కానీ మాకు అది నచ్చదు అనమాట. సో మాకు వ్యూస్ తక్కువ వచ్చినా పర్లేదు, లాంగ్ రన్లో మన ఛానల్ బాగుండాలని చెప్పేసి ఇలాంటి కంటెంట్ ఎంచుకోవడం జరిగింది. సో ఇప్పటికీ నేను మీకు ఇది అనేది రివీల్ చేశాను. ప్లీజ్ ఎవరైతే ఇప్పటికైనా మన ఛానల్ని ఆదరించలేదో, సో నాకు తెలిసి చాలామంది ఆదరించారు కాబట్టి ఇంతవరకు వచ్చాము. ఇక్కడ నుంచైనా ఛానల్ వ్యూస్ అయితే చాలా వరకు తగ్గాయి ఈ మధ్య, ఎందుకంటే కంటిన్యూస్గా వీడియోస్ పెట్టలేదు లాస్ట్ టూ మంత్స్ నుంచి. బట్ ఈ మధ్య అయితే పెడుతున్నాం, మీరు చూస్తున్నారు. ఎవ్రీ టూ టు త్రీ డేస్కి మ్యాక్సిమం టూ డేస్కి ఒక వీడియో అయితే వస్తుంది. సో ఓకేనా? సో ఇంకా నేను ఎంత చెప్పినా ఇంకా బోరింగ్గా ఉంటుంది, ఓకేనా? సో ప్రస్తుతం అయితే ఇదన్నమాట చరిత్ర. ఇక్కడ ఎంత చూసుకుంటే శ్రీ parashurama క్షేత్రం అంటారు అనమాట. ఇక్కడ అంతా చూసుకుంటే ఇదంతా కూడా మనం, ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏకతాతయ్య గురించి. ఈ ఏకతాతయ్య పరశురాముడికైతే ఇక్కడ గుడి కడతాడన్నమాట. ఒకానొక సమయంలో తాతయ్య చేతిలో చిల్లికవ్వ కూడా ఉండదు. అప్పుడు పరశురాముల వారు కలలో కనిపించి నా భక్తులు ముందుగా నిన్ను దర్శించుకున్న తర్వాతే నా దగ్గరికి వస్తారని చెప్పి తాతయ్యకు వరమిస్తాడు. తర్వాత తాతయ్య అయితే చిన్న చితక చిల్లరతో అయితే ఈ గుడిని పూర్తి చేస్తాడు. తర్వాత వచ్చే భక్తులంతా తాతయ్య చేతిలో డబ్బులు అంటే చిల్లర పెట్టేసేసి ఆయన తలకి మన తలని రెండు మూడు సార్లు ఆనిచ్చేసి దండం పెట్టుకుంటే మనకి ఏవైనా దీర్ఘకాల తలనొప్పులు, మైగ్రేన్ ఇలాంటివి ఉన్నా కూడా వెళ్ళిపోతాయని చెప్పేసి భక్తుల ప్రగాఢ నమ్మకం అన్నమాట ఇక్కడ.
సో ఇక్కడ పక్కనే మనకి పరశురాముడు స్నానం చేసినటువంటి బహుదా నది నది ఉందన్నమాట. సో ఆ నదిలోనే ఆయన పాపాన్ని పోగొట్టుకున్నాడు అనమాట. అంటే తల్లిని చంపినందువల్ల మాతృదోష హత్య అనేది చుట్టుకుంది కదా. దాని తర్వాత ఈశ్వరుడు వచ్చేసి కలలో కనబడి నువ్వు ఇలా చేస్తే నీకు ఆ హత్యా దోషం అనేది పోతుందని చెప్పేసి చెప్పగానే ఆయన అన్ని చోట్ల తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత హత్యా దోషం అనేది పోగొట్టుకుంటాడు. సా దీన్ని అక్కడికి వెళ్ళేసి కూడా మనం చూద్దాం అనమాట, బహుదా నది అని చెప్పేసి. ఓకేనా? ఇక్కడ చూసుకోండి అంతా కూడా ఒకసారి. ఇది చెయ్యేరు మనకి బహుదా నదుల సంగమం అన్నమాట. సో ఇక్కడే మనకి పూర్వము పరశురాముడు అనేది ఆ మాతృదోష హత్య దోషం అని చెప్పేసి ఇక్కడ పోగొట్టుకున్నాడు అనమాట. గొడ్లి కడిగేసి ఆయన స్నానం ఆచరించేసి ఇక్కడ త్రేతేశ్వర స్వామిని దర్శించుకోవడం వలన మాతృహత్య దోషము పోయింది, ఆ హత్య రాలిపోయింది. సో ఆ విధంగా ఈ ప్రాంతానికి హత్యరాల కాలక్రమేణా అత్తిరాల అని చెప్పేసి ఇప్పటికి కూడా మనకు పిలుచుకుంటుంటారు అనమాట. ఇప్పటికి కూడా ఇక్కడ నీళ్ళు ఎప్పటికీ ఉంటాయంట అబ్బా, మ్యాక్సిమం ఇది ఎప్పటికీ ఎండిపోదంట, ఎప్పటికీ నీళ్ళు ఉంటాయని చెప్పేసి చెప్పుకుంటుంటారు. సో అదనమాట ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. సో మేము పడుతున్న కష్టాలలో కొద్దిగా రివీల్ చేసాం మీకు అంతే. సో మీకు చెప్ప చెప్పుకోవాలని చెప్పుకోవాలని కాదు, కానీ మీకు కాకపోతే ఇంకెవరికి చెప్పుకుంటాం చెప్పండి. మేము మేము పడే కష్టాలు మీకు కాక ఇంకెవరికి చెప్పుకోవాలన్నమాట. సో ప్లీజ్ మమ్మల్ని మరింతగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో మీకోసం మేము ఎంత ముందుకైనా వెళ్తాం అబ్బా, ఎంత కష్టమైనా పడతాం, ఎన్ని చోట్లకైనా వెళ్ళి మేము ఎన్ని పర్మిషన్ అయినా తీసుకున్నా ఎంతైనా చేస్తాం. కానీ మీ యొక్క ఆదరణ లేకుండా మేము ఎంతో కాలం ఎక్కువ ట్రావెల్ చేయలేము అనమాట. సో మాకు ఎక్కువ వ్యూస్ వచ్చేసి కామెంట్స్ ద్వారా వచ్చినా కూడా మనకు ఎక్కువ బూస్టప్గా ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడు మీకు నేను బోర్ కొట్టించదలుచుకోలేదు, బోర్ కొట్టించదలుచుకోలేదు, బోర్ కొట్టించను కూడా. సో ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.